ఎవరి మతం వాళ్ళు పాటించి ఇతర మతాల జోలికి పోకుండా ఉంటే చాలు, ప్రశాంతంగా నడిచిపోతుంది. వేరే మతాల జోలికి వెళ్లకుండా ఉంటే ఏ గొడవ ఉండదు. చూడండి, మొన్న మయన్మార్లో కొన్ని సెకండ్ల పాటు భూకంపం వస్తే వేల సంఖ్యలో మరణించారు. కొన్ని సెకండ్ల పాటు భూకంపం, వేల సంఖ్యలో మరణించారు. అవసరమా? బతికి ఉన్న నాళ్ళు హ్యాపీగా తిని తాగి ఎంజాయ్ చేసేవాళ్ళు. మనకు నచ్చిన దేవుడిని మనం మొక్కుకొని హ్యాపీగా మన ఫ్యామిలీ, మన దేవుడు, మనం హ్యాపీగా చూసుకోవాలి. అంతేగాని వేరే మతాల జోలికి వెళ్ళి అవసరమా మనకి ఈ మతాల గొడవలు, ఇదే కుల మత గొడవలు అవసరమా మనకి? మనకు నచ్చిన వాళ్ళని మనం దే పూజించుకోవాలా, మనకు నచ్చిన దేవుడిని పూజించుకోవాలా. ఎవరు మత ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాళ్ళ జోలికి మనం ఎందుకు వెళ్ళాలా చెప్పండి? కాబట్టి ప్రశాంతంగా తినండి, హ్యాపీగా బతకండి, తల్లిదండ్రులతో హ్యాపీగా ఉండండి. మీకు ఇష్టం అంటే ఫుడ్ తినండి, మీకు ఇష్టం వచ్చినట్టు దేవుణ్ణి మొక్కండి, హ్యాపీగా ప్రశాంతంగా ఉండండి. వేరే మతాల జోలికి వెళ్ళి గొడవలు సృష్టించుకోకండి.